అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 44వ భాగాన్ని వినేద్దామండి. ఆ విషయం అందరికీ తెలుసు. అతనెవరో తొందరలోనే కనిపెట్టి పోలీసులు మీ ముందుకు తీసుకొస్తారు. అందుకే మేమందరం కూడా నిఖిల్కి సపోర్టుగా తనని రిలీజ్ చేయమని అడిగాం. కాకపోతే ఎఫ్ఐఆర్ ఫైల్ అయినందువలన కోర్టులో సబ్మిట్ చేసే వరకు మేము ఆగవలసి వస్తుంది. బట్ నిఖిల్ నిర్దోషి, ఇదే నిజం. ఇక అసలు దోషులెవరో తొందరలోనే మీ ముందుకు తీసుకొస్తారు అని చెప్పి అక్కడి నుంచి తన ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళిపోయింది. మీడియా వాళ్ళు ఇక వాళ్ళకి నచ్చినట్టుగా మారుస్తూ బ్రేకింగ్ న్యూస్ అంటూ టీవీలో తెగ చెప్పేస్తున్నారు. అదంతా చూసిన ఆ క్యాంటీన్ ఓనర్ షాక్ అయ్యి, ఏంటిది కథ ఇలా అడ్డం తిరిగింది, మనం అనుకున్నదేంటి, ఇక్కడ జరుగుతున్నదేంటి, అసలు ఈ స్టూడెంట్స్ అందరూ ఎందుకు ఇలా వాటికి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటూ టెన్షన్గా ఎవరికో కాల్ చేశాడు. అవతల కాల్ లిఫ్ట్ చేయగానే, హలో సార్, మీరు టీవీ చూశారా అని అడిగారు. లేదు, ఏమైంది అనగానే జరిగిన విషయం అంతా చెప్పేసరికి అతను కూడా షాక్ అవుతూ, what, students అలా ఎలా చెప్పారు, అసలు ఏం జరిగిందంటావు, ఎందుకు వాళ్ళు వాడికి సపోర్ట్ చేస్తున్నారు అని అడిగాడు. ఏమో సార్, నాకు తెలీదు, నేను టీవీలో న్యూస్ చూడగానే మీకు వెంటనే కాల్ చేశాను. ఓకే, ముందు అసలు ఏమైందో కనుక్కో, ఇప్పుడు ఉచ్చు నీ చుట్టూ బిగుస్తుంది, జాగ్రత్తగా ఉండు. అండ్ అలాగే ఇంకొకసారి నాకు ఫోన్ చేయకు, నీకు నేను ముందే చెప్పాను, నా పేరు బయటకు వచ్చిందో మీ ఫ్యామిలీ మొత్తం మెటాష్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. వెంటనే తన మనుషుల్ని వెళ్ళి అసలు అక్కడ ఏం జరిగిందో, ఎందుకు స్టూడెంట్స్ ఇలా చెప్పారు అని మొత్తం విషయం అంతా కనుక్కోమని పంపించి టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు హాల్లో. విక్రాంత్, హరీష్ వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి అందరూ వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. లోపలికి వెళ్ళగానే సుధ దగ్గరికి వెళ్ళిన భానుమతి, ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు, అసలు ఎక్కడికి వెళ్ళారు మీరు, నిఖిల్కి బెయిల్ ఇస్తానన్నారా అని అడిగారు. బామ్మగారు అది అని సుధ విషయం చెబుతుంటే ఎవరో కీర్తికి ఫోన్ చేశారు. లిఫ్ట్ చేసిన కీర్తి వాళ్ళు చెప్పింది విని, నిజమా అని షాక్ అవుతూ, ఏంటక్కా స్టూడెంట్స్ అందరూ మన నిఖిల్ అన్నకి సపోర్ట్ చేస్తూ మాట్లాడారా, అన్నని వదిలేస్తానన్నారా అని అడిగింది సంతోషంగా. ఆ మాట వినగానే అందరి మొహాల్లోనూ సంతోషం వెల్లివిరిసింది. అవును, స్టూడెంట్స్ అందరూ కూడా మన నిఖిల్కి సపోర్ట్ చేశారు, తమ్ముడు తప్పేమీ లేదని వాళ్లే ఒప్పుకున్నారు, తనని రిలీజ్ చేయమని అడిగారు.
కానీ కోర్టులో ఎఫ్ఐఆర్ సబ్మిట్ చేసి అప్పుడు తమ్ముణ్ణి రిలీజ్ చేస్తారంట. అందుకే ఈ 2 రోజులు మనం వాడి కోసం ఎదురు చూడక తప్పదు. కానీ ఇక ఏ ప్రాబ్లం లేదు, ఈ కేసు నుంచైతే తమ్ముడు బయటపడతాడు అని చెప్పింది ఆనందంగా. అంతా విన్న అందరూ అమ్మయ్యా అనుకుంటే గౌతమ్ మాత్రం ఇదంతా వినలేనట్టుగా మొహం పెట్టి పక్కకి వెళ్ళిపోయాడు. బన్నీ ముందుకొచ్చి, అమ్మా అయితే మామ వచ్చేస్తాడా మన దగ్గరికి అని అడిగాడు. అవును నాన్నా, మీ మామ కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాడు తెలుసా, నిన్ను అడగమని మరీ మరీ చెప్పాడు అనంది. చెప్పాను కదమ్మా, మంచి వాళ్ళకెప్పుడూ మంచి జరుగుతుంది. నిజం ఎన్నో రోజులు దాగదమ్మా. ఎంత ప్రయత్నించినా చేతిలో నిప్పు కణికలా పట్టుకున్న వాళ్ళని దహించి వేస్తూ ఉంటుంది. తొందరలోనే అసలు దోషులెవరో తప్పకుండా అందరి ముందుకొస్తారు. కానీ నిఖిల్ ఇంత తొందరగా రిలీజ్ అవుతాడని అసలు అనుకోలేదు. ఇదైతే నిజంగా దేవుడి దయ వల్లే జరుగుతుంది అనంది భానుమతి. అవును బామ్మగారు అనంది సుధా. శ్యామ్, హరీష్ మీరిద్దరూ కూడా మీ వాళ్ళని తీసుకొని ఇక మీ ఇంటికి వెళ్ళండి. ఈరోజు చాలా చాలా విషయాలు జరిగిపోయాయి. మళ్ళీ మనం నిఖిల్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అనంది. సరే మేముంటామండి, కానీ మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అనంటూ హరీష్ తన తల్లిదండ్రుల్ని, శ్యామ్ తన ఫ్యామిలీని తీసుకొని వెళ్ళారు. ఇక అనామిక వాళ్ళు కూడా సుధ దగ్గరకొచ్చి, నువ్వేం భయపడకు, నిఖిల్కి ఏం కాదని తెలిసింది కదా, ఇకనైనా ఏదైనా తిను, పొద్దున్నుంచి ఏడుస్తూనే ఉన్నావు అని సుందర్ని తినడానికి తీసుకొని రమ్మంది. ఆమె భోజనం ప్లేట్ తీసుకొని రాగానే తానే స్వయంగా సుధకి తినిపించి, ఇక మేం కూడా వెళ్ళొస్తాం, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి తన తల్లిని తీసుకొని వెళ్ళిపోయింది. ఇక్కడ పోలీస్ స్టేషన్కి చేరుకున్న ఆ క్యాంటీన్ ఓనర్ సురేష్ మనుషులు మెల్లగా కూపీలాగడం ప్రారంభించారు. వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, స్టూడెంట్సు సుధ వెళ్ళి కలిసిన తర్వాతే వాళ్ళు ఇలా మారారన్నట్టుగా తెలుసుకొని అదే వాళ్ళ బాస్కి చెప్పారు. అది విన్న అతను, ఓహో తమ్ముడు కోసం అక్క యుద్ధమే మొదలుపెట్టిందన్నమాట, సరే ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారో నేను చూస్తాను అంటూ ఫోన్ కట్ చేసి దూరంగా విసిరేసి సోఫాలో తల పట్టుకొని కూర్చున్నాడు. అలా నిఖిల్ 2 రోజులు జైల్లోనే ఉండిపోయాడు. కానీ అక్కడ అతనికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎస్ఐ చాలా జాగ్రత్తగా చూసుకున్నారు ఇచ్చిన మాట కోసం. ఇక సోమవారం కోర్టు మొదలయ్యే సమయానికి నిఖిల్ని తీసుకొని కోర్టుకి బయలుదేరారు పోలీస్ వాళ్ళు. బయలుదేరగానే ఎస్ఐ ఫోన్ చేసి విక్రాంత్ వాళ్ళకి చెప్పాడు. వెంటనే వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి కోర్టుకి బయలుదేరారు.
అలా స్టూడెంట్స్ కూడా ఈ విషయం తెలుసుకొని అందరూ కోర్టు దగ్గరికి వెళ్ళారు. కోర్టు దగ్గర నిఖిల్ని చూడగానే తండ్రి అతని దగ్గరకు వచ్చాడు. 2 రోజులకే కొడుకు మొహం పీక్కుపోయినట్టు అనిపించి తండ్రి బాధగా చూస్తూ ఉండిపోయాడు. కానీ వీళ్ళందరినీ దాటి బన్నీ మాత్రం నిఖిల్ దగ్గరికి వెళ్ళి మామూ అంటూ గట్టిగా పట్టేసుకున్నాడు. వెంటనే ఎస్ఐ వారి దగ్గరకు వచ్చి, చూడు బాబు, మీ మాము ఇంకొంచెం సేపట్లో నీ దగ్గరకు వచ్చేస్తాడు. అప్పుడు నువ్వెంతసేపు కావాలో అంతసేపు మీ మాముతో ఉండొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఇలా దగ్గరికి రాకూడదు. వెళ్ళు అమ్మా నాన్న వాళ్ళ దగ్గరికి అని చెప్పి బన్నీని దించి సుధా విక్రాంత్ వాళ్ళకు అప్పగించాడు. అందరూ నిఖిల్ని కొంచెం నవ్వుతూ చూస్తూ ఉంటే అతను మాత్రం అందరి వైపు బాధగా చూస్తూ పోలీసులతో కలిసి కోర్టులోకి అడుగుపెట్టాడు. అతని వెనకాలే మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. స్టూడెంట్స్ కూడా వాళ్ళ వెనకాలే వచ్చి అందరూ కూర్చున్నారు. కొద్దిసేపటికి జడ్జిగారు వచ్చారు. ఆయన రాగానే అందరూ లేచి నిలబడి ఆయనకి గౌరవంగా నమస్కరించారు. కేసు వాదన మొదలైంది. నిఖిల్ లాయర్ గారు జడ్జి గారికి అంతా వివరించి చెప్పారు. సార్, మీరే చూశారు కదా, స్వయంగా కేసు ఎవరైతే పెట్టారో వాళ్లే వచ్చి వాపస్ తీసుకోవాలనుకుంటున్నారు కనుక మీరు నా క్లయింట్ని నిర్దోషిగా విడుదల చేయాలని కోరుతున్నాను అని అన్నారు. అంతలోనే మరొక లాయర్ లేచి అబ్జెక్షన్ సార్ అన్నారు. దీనిలో అబ్జెక్షన్ ఏముంది? వాళ్లే స్వయంగా నిఖిల్ ఏ తప్పు చేయలేదని ఒప్పుకుంటున్నారు కదా అని అడిగారు నిఖిల్ లాయర్. ఏమో, వాళ్ళు నిజమే చెప్తున్నారని నమ్మకం ఏముంది? మీరు బెదిరించొచ్చు, లేదా వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల అబద్ధం కూడా చెప్పుంచొచ్చు కదా అని అన్నాడు అతను. వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు? మేమెవరినీ బెదిరించలేదు, స్వయంగా వాళ్ళకి వాళ్లే వచ్చి చెప్పారు. కావాలంటే ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉన్నారు, మీరే అడిగి తెలుసుకోండి అని అన్నారాయన. సరే, మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ అందరినీ పిలిచారు. స్టూడెంట్స్ అందరి తరపున కావ్య వచ్చి నిలబడి, సార్, మేము అప్పుడు అదే చెప్పాం, ఇప్పుడు అదే చెప్పాం. నిఖిల్ ఎలాంటివాడో మా అందరికీ తెలుసు. ఎవరో కావాలని అతన్ని కేసులో ఇరికించారు. ఇది మేం ఖచ్చితంగా చెప్పగలం. మీరు ఆ క్యాంటీన్ ఓనర్ చెప్పిన దాన్నే పట్టుకొని వేలాడకుండా అసలు దోషులు ఎవరో కనిపెట్టండి. ఇది నేను మా అందరి తరపున కోర్టుకి విన్నవించుకుంటున్నాను అనంది. దాంతో ఆ లాయర్ ఇంకేమీ మాట్లాడలేక వెళ్ళి కూర్చుండిపోయాడు.
అంతా విన్న జడ్జిగారు నిఖిల్ వైపు చూసి, చూడు, నువ్వు ఇంకా పూర్తిగా నిర్దోషిగా నిరూపించబడలేదు. ఎందుకంటే జరిగింది ఎవరు చేశారో ఇప్పటి వరకు ఇంకా తెలియలేదు కనుక అసలు దోషులెవరో తెలిసే వరకు నువ్వు ఇంకా అనుమానితుడివే అని చెప్పి పోలీసుల వైపు చూసి, మీ అందరూ తొందరలోనే ఇదంతా ఎవరు చేశారో దాని వెనక ఎవరున్నారో కనిపెట్టి అసలు దోషుల్ని కోర్టులో నిలబెట్టాలి. ఇది మీకు నేను ఇస్తున్న ఆర్డర్ అని చెప్పారు. ప్రస్తుతానికైతే నిఖిల్ని విడిచిపెడుతున్నాం అని చెప్పి లేచి వెళ్ళిపోయారు. దాంతో అందరూ ఎంతో సంతోషించారు. అంతా తెలుసుకున్న క్యాంటీన్ ఓనర్ కోపంతో, ఏంటిది, ఇదంతా ఎలా జరిగింది, ఎన్ని ప్లాన్స్ వేశాను, ఇప్పుడిక నేను బయటపడాల్సిందేనా, తప్పదా అనుకుంటూ అక్కడున్న వస్తువులన్నీ పగలగొట్టాడు. నిఖిల్ చేతికున్న బేడీలు తీసి అతని కుటుంబానికి అప్పచెప్పి, జడ్జిగారు చెప్పిందంతా గుర్తుంది కదా, జాగ్రత్తగా ఉండు, ఇక ముందైనా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో అని వెళ్ళిపోయారు ఎస్ఐ. నిఖిల్ ముందుగా కావ్య దగ్గరికి వెళ్ళి ఆమెకి చేతులు జోడించి, చాలా చాలా thanks Kavya, నీకెన్ని థ్యాంక్సులు చెప్పినా సరిపోవేమో అనిపిస్తుంది. ఒక ఫ్రెండుకి ఎలాంటి టైంలో తోడుండాలో అలాంటి టైంలో నువ్వు నాకు సపోర్టుగా నిలిచావు. నేను నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నువ్వు నన్నే కాదు, దీని నుండి నా కుటుంబం పరువును కూడా కాపాడావు. నా వాళ్ళందరూ ఎవరి ముందు తలదించుకోకుండా చేశావు. దీనికి నీకు నేనేమిచ్చి నీ రుణం తీర్చుకోగలను అని అన్నాడు. ఆమె నవ్వుతూ అతని చేతులపై చేతుల నుంచి, ఫ్రెండ్స్ అంటే ఒకరికి ఒకరు ఏమైనా ఇచ్చుకోవడం కాదు నిఖిల్, కష్ట సమయంలో వాళ్ళకి తోడుగా ఉండడమే. అయినా ఇదంతా నా వల్లే కాదు, మన వాళ్ళందరూ నాకు తోడుగా ఉండడం వల్లే సాధ్యమైంది. నేను నా ఫ్రెండుతో పాటు న్యాయం వైపు నిలబడ్డానంతే అందామె నవ్వుతూ. నిఖిల్ వాళ్ళందరి వైపు కూడా కృతజ్ఞతగా చూశాడు. సుధ వాళ్ళిద్దరినీ దూరం నుంచి చూసి నవ్వుతూ వాళ్ళ దగ్గరకొచ్చి, నిజంగా మీరందరూ నా తమ్ముడికి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు అనంది. నిఖిల్ కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళని మెచ్చుకున్నారు. బన్నీకి ఏదో కొంచెం కొంచెంగా అర్థమయ్యి, మామూ ఈవిడెవరు, ఈమెకి ఎందుకు thanks చెప్పావు అని అడిగాడు నిఖిల్ని. బన్నీ బాబు, ఈరోజు నిఖిల్ మాము ఇలా నీ దగ్గరికి రావడానికి కారణం వీళ్లే, అందుకే అందరికీ thanks చెప్పు అంది కీర్తి. అవునా, thank you so much అక్క అని కావ్య దగ్గరికి వెళ్ళి చెప్పాడు. దానికి ఆమె మురిసిపోతూ బన్నీని ముద్దు పెట్టుకొని, ఇక నుంచి మనం కూడా ఫ్రెండ్స్ అనంది. ఓకే అక్క అన్నాడు బన్నీ నవ్వుతూ. వాడితో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నవ్వుతూ ఎంతో సంతోషించారు. కొద్దిసేపు తర్వాత కావ్య వాళ్ళకి బాయ్ చెప్పి తన ఫ్రెండ్స్తో ఇంటికి బయలుదేరింది.
విక్రాంత్ వాళ్ళు కూడా నిఖిల్ని తీసుకొని ఇంటికి బయలుదేరారు. ఫోన్లో విషయమంతా తెలుసుకున్న అనామిక, హరీష్ వాళ్ళు కూడా అమ్మయ్యా సమస్య పరిష్కారం అయింది అనుకున్నారు. నిఖిల్ కోర్టు నుండి బయటపడి ఇంటికి తిరిగొచ్చిన తర్వాత తన జీవితంలో చాలా మార్పులు చేర్పులు చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకొని ఇక ముందు జాగ్రత్తగా ఉంటానని తన కుటుంబానికి మాటిచ్చాడు. అదే సమయంలో కావ్య కూడా తన ఫ్రెండ్స్తో కలిసి క్యాంటీన్ ఓనర్ గురించిన కొత్త సమాచారం సేకరించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ వ్యక్తిని ఎలా దోషిగా నిరూపించాలి అని పక్కాగా ఒక ప్లాన్ చేయాలని అనుకుంది. ఆమె ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ విషయంలో ఆమెకి మద్దతు ఇచ్చారు. ఓ రోజు రాత్రి కావ్య తన ఫ్రెండ్స్తో కలిసి ఒక వ్యక్తిని కలుసుకుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, పోలీస్ డిపార్ట్మెంట్లో నిఖిల్పై వచ్చిన కేసుపై ఇంకా విచారణ జరుపుతున్న అధికారి. సార్, మేము ఇప్పటికీ నిఖిల్ని పూర్తిగా నిర్దోషిగా నిరూపించకపోతే అతని జీవితంపై ఇది చాలా ప్రభావం చూపుతుంది. కాబట్టి మేము మీకు సహాయం చేయాలని అనుకుంటున్నాం. క్యాంటీన్ ఓనర్ గతంలో చేసిన అక్రమాలని బయటపెట్టడానికి మాకు అనుమతి ఇవ్వండి అని కావ్య ఆయన్ని అభ్యర్థించింది. ఆ అధికారి కొద్దిగా ఆలోచించి, మీ ప్రయత్నం చట్టానికి వ్యతిరేకంగా ఉండకూడదు. మేం మా పద్ధతిలో విచారణ చేస్తాం. మీకేవైనా ఆధారాలుంటే వాటిని మాకు అందజేయండి అని సానుకూలంగా సమాధానమిచ్చాడు. మరోపక్క క్యాంటీన్ ఓనర్ దోషిగా ఎక్కడ బయటపడతానో అన్న భయంతో ఆ ప్రాంతం నుండి తప్పించుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు. కానీ అతని ప్రతి చర్య పోలీసుల దృష్టిలో ఉంది. అతనిపై నిఘా పెట్టి అతని గత జీవితం నుండి కీలక సమాచారం సేకరించడానికి పోలీసులు సిద్ధమయ్యారు. నిఖిల్, బావగారు, ఇక నేను కాలేజీకి వెళ్ళలేను, ఇంట్లో ఉండే చదువుకుంటాను అని చెప్పాడు. అతని మాటలు విని అదే మంచిదనిపించింది అందరికీ. సరే, కానీ నీకు ఖాళీ దొరికినప్పుడు ఆఫీస్కి వస్తూ ఉండు, నీకు కూడా నెమ్మదిగా అన్నీ అలవాటవుతాయి అని చెప్పాడు విక్రాంత్. సరే అని అటు ఆఫీస్ పనుల్లో ఇటు చదువులోనూ అలాగే ఇంట్లో వాళ్ళతో గడుపుతున్నాడు నిఖిల్. సుధా, విక్రాంత్ అతనికి ఎప్పటికప్పుడు ధైర్యం చెబుతూ గతాన్ని మరిచి ముందుకు వెళ్ళమని ప్రోత్సహించారు. తర్వాత సుధ విక్రాంత్ని, ఏమండి, నేను ఒకసారి లాయర్ గారితో మాట్లాడాలి అని అడిగింది. అతను సరే అని చెప్పి లాయర్ గారికి ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రమ్మన్నాడు. అతను వచ్చిన తర్వాత సుధా ఆయనకి నమస్కరించి కూర్చోమని చెప్పి.
చూడండి లాయర్ గారు, నా తమ్ముడికి జరిగిన అన్యాయాన్ని నేను సహించలేను. ఈరోజు అందరితో కలిసి ఈ పోరాటంలో నేను నిలబడుతున్నాను. నిఖిల్ నిజంగా నిర్దోషి. చెయ్యని తప్పుకి శిక్ష గురించి వాడెంతో బాధపడుతున్నాడు. కానీ అతన్ని ఇరికించిన వ్యక్తులు మాత్రం బయట పెద్ద మనుషుల్లా చలామణి అవుతున్నారు. వాళ్ళెవరో పోలీసుల ముందుకి, ప్రజల ముందుకి వచ్చే వరకు నేను ప్రశాంతంగా ఉండలేను. నా తమ్ముడు మొహంలో మునుపటి నిఖిల్ని చూడలేను. అందుకే వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలా అని ఆలోచిస్తుంటే నాకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, ఈ క్యాంటీన్ ఓనర్ ఇప్పుడు మా తమ్ముడి మీదే కాదు, ఇంతకు ముందు కూడా ఇలాంటి నేరాలు చేసే ఉంటారు. ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది కదా. అందుకే నాకు పాత కేసు వివరాలు ఏమైనా కొంచెం చెప్పగలరా? దానివల్ల నాకు ఈ కేసుకి చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను అని చెప్పింది సుధా. ఆమె మాటలు విని ఆ ధైర్యం చూసి లాయర్ ఆశ్చర్యపోయారు. తప్పకుండా మేడం అని అంటుండగానే కావ్య దగ్గర నుంచి సుధకి ఫోన్ వచ్చింది. ఆమె చెప్పింది విన్న సుధ, అవునా, నిజంగానా, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి, ఏమండి కావ్య ఫోన్ చేసింది అని ఆమె చెప్పిన విషయాలన్నీ వాళ్లతో చెప్పింది. అవేమిటంటే, కావ్య ఫ్రెండ్స్ హెల్ప్తో కొన్ని కీలకమైన ఆధారాలు సేకరించింది. క్యాంటీన్ ఓనర్ చేసిన అక్రమ పనులను నిరూపించడానికి కొన్ని ఆధారాలతో పాటు అతని సహచరులు ఉన్న చోటు కూడా కనిపెట్టారు. ప్రస్తుతం వాళ్ళు అక్కడే ఉన్నామని, తొందరగా వస్తే వాళ్ళని పట్టుకోవచ్చని చెప్పింది కావ్య. అది విన్న విక్రాంత్, అవునా, నిజమా, ఇది చాలా గుడ్ న్యూస్, పదండి వెళదాం అంటూ ముగ్గురు కలిసి కావ్య చెప్పిన ప్లేస్కి బయలుదేరారు. దారిలో సుధ ఫోన్కి ఒక వీడియో మెసేజ్ వచ్చింది. అదేంటో అని ఓపెన్ చేసింది. అందులో కావ్య ఇంకా ఆమె ఫ్రెండ్స్ని ఒకచోట కట్టిపడేశారు. దానిలో కింద మెసేజ్ కూడా ఉంది. ఈ విషయం పోలీసులకు కానీ నీ భర్తకు కానీ ఎవరికైనా సరే చెప్పావో ఈ అమ్మాయిల్ని ఇక్కడే చంపేస్తాం అని బెదిరించారు. సుధని ఒక్కదాన్నే అక్కడికి రమ్మని చెప్పి ఉంది. ఇదంతా చదువుతున్న సుధకి ఏం అర్థం కాలేదు. ఒక్కసారిగా షాక్ అయింది. చెమటలు పడుతున్న తన నుదురుని పైట చెంగుతో తుడుచుకుంటూ ఈ విషయం విక్రాంతికి చెప్పాలా వద్దా అని ఆలోచించింది. కానీ ఒకవేళ నిజంగానే అమ్మాయిలకి ప్రాణహాని ఉంటే అన్న ఆలోచనకే ఆమెకి భయం వేసింది. లేదు, ఈ విషయం నేనెవరికీ చెప్పను. అక్కడికి నేను ఒంటరిగా వెళ్ళాలని నిర్ణయించుకొని, ఏమండి ఒకసారి కారు ఆపండి అంది. ఏమైంది, ఎందుకు ఆపమన్నావు అని అడిగాడు విక్రాంత్. మీరు తప్పుగా వెళుతున్నారండి, ఇలా కాదు, ఇక్కడి నుంచి రైట్ తీసుకోవాలి అని చెప్పి కారు దిగిపోతుంటే, మరి నువ్వెక్కడికి అని అడిగాడు.
లేదండి, నేను ఇంటికి వెళ్ళాలి, బన్నీ వచ్చేస్తూ ఉంటాడు, మర్చిపోయాను, మీరు వెళ్ళండి, అయినా అక్కడ నా అవసరం ఏముంటుంది అనంది. ఆమె చెప్పిందంతా విన్న విక్రాంత్కి అది నమ్మశక్యంగా లేకపోయినా ఇప్పుడు అతని ఆలోచన మాత్రం అక్కడ కావ్య వాళ్ళు ఒంటరిగా ఉన్నారు, ఏమో వాళ్ళకక్కడ ఎలాంటి అపాయం వస్తుందో అని. సరే నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అంటూ ఆమెను అక్కడ దింపేసి సుధ చెప్పిన వైపు వెళ్ళారు. విక్రాంత్ వెళుతూ వెళుతూ పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేశాడు దారిలోనే. వాళ్ళు వెళ్ళాక సుధ అటువైపు ఒక ఆటో పట్టుకుని వెళ్ళింది. కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, ఆ అమ్మాయిలు ఎలాంటి ప్రమాదంలో ఉన్నారో అని దారిలో అంతా భయపడుతూనే ఉంది. మరిప్పుడు ఏం జరగబోతుందో. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 44వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 45వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.